హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలాగున్నారు? ఏమిటి? మ్మ్, జీవితం జీవితమే ఒక ప్రశ్న లాంటిది. జీవితం ఒక వరం, కొందరికి వరం, కొందరికి శాపం. జీవితమే ఒక వరం. జీవితంలో బాధలు ఉంటాయి, కష్టాలు ఉంటాయి, దుఃఖాలు ఉంటాయి, సుఖాలు ఉంటాయి. కొంతమందికి అది అదృష్టం అంటారు, కొంతమంది దురదృష్టం అంటారు. జీవితంలో అనేక బాధలు ఉంటాయి, అనేక కష్టాలు ఉంటాయి, అనేక సుఖాలు ఉంటాయి. జీవితం ఎదుర్కోవాలంటే ఒక ప్రశ్న లాంటిది, ఒక బుడుగు లాంటిది. ఏ నిమిషానికి ఏమి జరుగుతుందో, ఏమి నిమిషానికి సాగిపోతుందో జీవితం తెలియటం లేదు. నేటి నేటి కాలంలో కలియుగంలో మనం చూసాం, ఎన్నెన్నో ఇన్సిడెంట్ చూసాం, విమానం ప్రమాదాలు చూసాం, ఎలా రోడ్డు ప్రమాదాలు అవుతున్నాయి. ఒకప్పుడు రైలు ప్రమాదం, రైలు ఎక్కకూడదని భయపడేవారు. ఇప్పుడు విమాన ప్రమాదం. ఎంత చక్కలాంటి జీవితాలు అవి. నిమిషంలో ఏం జరిగిందో తెలియటం లేదు. అందుకే జీవితం ఉన్నంత కాలము ప్రేమించాలి. మనం జీవితము మనకి ఇష్టం లేకపోతే మాట్లాడకూడదండి. కానీ ఒక మాట చెప్తాను, జీవితం ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియటం లేదు. ఆ జీవితం ఉన్నప్పుడు మనం సంతోషంగా ఉండాలి, నవ్వుతూ ఉండాలి. ఎదుటివారు పలకరించినప్పుడు మనం పలకరించాలి. మనకి ఒకవేళ ఎదుటివారు ఇష్టం లేదనుకోండి, సైలెంట్గా మనం పని చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఏమంటారు? జీవితంలో ఒక బుడగ లాంటిది, నీటి బుడగ లాంటిది జీవితము. కొందరికి మంచి జరుగుతుంది, కొందరికి జరుగుతుంది. దేవుడు కొందరికి వరము లాంటిది అంటాడు. ఏదైనా ఏదైనా సరే జీవితం ఒక వరము లాంటిది. ఏమంటారు? అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. అలాగే ఈరోజు మహాశివరాత్రి, మాస శివరాత్రి. ఆ శివయ్య అనుగ్రహము అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు చేసే పనులు, మీరు చేసే వృత్తి పనులు కూడా అందరికీ కోటి శుభములు కలుగును గాక. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. హరహర మహాదేవ శంభో శంకర. అలాగే ఇరవై నాలుగో తారీఖు నుంచి వరహారి మాత గుప్తా నవరాత్రులండి. వరహారి అమ్మవారి ఆశీర్వాదాలు అందరికీ ఉండాలని, మీరు చేసే పనులు, మీరు చేసే వృత్తి పనులు కూడా దేవుని కృపా కటాక్షం ఆరోగ్యం అందరికీ ఇవ్వాలని మనసుని కోరుకుంటున్నాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ మానిటైజేషన్ ఇప్పించండి. నేను ఎన్నో మీరు బాగా చేస్తున్నాను, కానీ కొంచెం సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. కొంచెం సపోర్ట్ చిన్నది. చాలామంది చేస్తున్నారు, వాళ్ళ ఛానల్ మాకు మానిటైజేషన్ అవుతున్నారు కాబట్టి నేను వల్ల మీకు ఏమైనా తెలిసింటే చెప్పండి ఫ్రెండ్స్. నేను మంచి విషయాలే చెప్తున్నాను, నాకు తెలిసిందే చెప్తున్నాను, నేను ఒకరిగా చెప్పట్లేదు. ఏదైనా తెలిసి చెప్పండి. అలాగే నేను కొత్త కొత్త విషయాలు కూడా మీకు చెప్తూ ఉంటాను. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. సర్వజన సుఖినో భవంతు. అలాగే వచ్చే నెల నుంచి ఈ ఇరవై నాలుగు నుంచి ఆషాఢ మాసం స్టార్ట్ అవుతుందండి. అది జగన్నాథ స్వామి ఆశీర్వాదాలు, నవరాత్రులు, వలహరి మాత మహోత్సవం, నవరాత్రులు, జగన్నాథ స్వామి మహోత్సవం కూడా జరుగుతాయండి. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. సర్వజన సుఖినో భవంతు.